ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించే పంటలు ఆరోగ్యకరం. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం తహసీల్దార్ కార్యాలయం నందు ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటల స్టాల్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి పాల్గొన్నారు. రసాయన ఎరువులు వేసి పండించిన పంటలు ఆరోగ్యానికి హానికరమని తెలిపారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన సేంద్రియ ఎరువులను వాడి పండించిన పంటలు తినటం ఆరోగ్యానికి మంచిదని ఈ స్టాల్ నిర్వాహకులు తెలియజేశారు. ఈ రోజు మండలాల వారీగా ఈ స్టాల్ నిర్వహించడం జరిగిందని, తహసీల్దార్ కార్యాలయం నందున ఈ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి, డివిజన్ ఎంపీ శ్రీకాంత్, ఎంఎఫ్ అధికారి తేజేశ్వర్ రెడ్డి, కొడవలూరు బసాయిపాలెం యూనిట్ ఇన్ఛార్జ్ ఐసీఆర్పీలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కవితారాణి. ఇక్కడ మేము ప్రకృతి వ్యవసాయం సంబంధించి ఇక్కడ టీం పెట్టి కూరగాయలు ప- ప- మేము ప్రకృతి వ్యవసాయం ద్వారా కెమికల్ లేకుండా, పురుగు మందులు లేకుండా మామూలుగా ఆవు పేడ, ఆవు మూత్రంతో పండించిన కూరగాయలు ఇక్కడ పెట్టడం జరిగింది. ప్ర- మామూలుగా అయితే కలెక్టర్ ఆఫీస్లో పెడతాము, గ్రీవెన్స్ డే కాబట్టి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మన స్థాయిలో పెట్టమన్నారని ఇక్కడ కొడవలూరు మండలంలో ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవి ఇట్లాగ పురుగు మందులు లేకుండా తినటం వల్ల చాలా ఆరోగ్యం ఉంటుంది. పురుగు మందులు వేయటం వల్ల క్యాన్సర్లు, రకరకాల జబ్బులు, చిన్నపిల్లలకే విపరీతంగా క్యాన్సర్లని, గ్యాస్ ట్రబుల్ అని ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ తగ్గించాలి. కొంచెం మనం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయం ఫుడ్ తినాలి. తింటే చాలా మంచిది.
కొండయ్య. ఈ విధంగా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ నాణ్యంగా నాణ్యమైన లే నాణ్యం లేని కూరగాయలను తింటూ ఎక్కువగా పురుగు మందులు వాడిని తినటం వల్ల ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. వీటిని చిన్నపిల్లల కానించి పండు ముసలోళ్ళ దాకా వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతిని వాళ్ళ రకరకాలమైన వ్యాధులతో బాధపడుతూ హాస్పిటల్ పా పాలవుతున్నారు. అట్లాంటివి లేకుండా ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఆహార పంటలు తిని మీ ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటారని తెలియజేసుకుంటున్నాను.
Please subscribe my channel.